హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి కేవలం నాలుగో ఇల్లు సేల్కి వచ్చిందండి. రెండు వందల గజాల్లో ఉండే విశాలమైన అందమైన ఇల్లు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. పడమర ఫేసింగ్లో ఉండే డూప్లెక్స్ ఇల్లు. ఏలూరు రోడ్ నుంచి ఐదో ఇల్లు వస్తుందండి. ఇది ముప్పై రెండు యాభై ఆరు కొలతలో ఉంటుందండి సుమారుగా. పడమర ఫేసింగ్ ఇల్లు. ఇంటి ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల సిమెంట్ రోడ్డు అండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇంటి లోపల కూడా కార్ పార్కింగ్ ఉంది. ఇంటి బయట కారు పెట్టుకున్నా కూడా మీకు ఇంకా రోడ్డు అనేది చాలా పెద్దగా వచ్చింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉందండి. కొలతల పరంగా కూడా మంచి కొలతలో ఉంది కాబట్టి కన్స్ట్రక్షన్ పరంగా కూడా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారండి. సో బెడ్రూమ్స్ కానీ హాల్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా, ఇంటి ముందు రోడ్డు అనేది చాలా పెద్దగా ఉందండి. ఇంకా ఇంటి ముందు నుంచి ఒక కారు పెట్టుకున్నా కూడా ఇంకో కారు వెళ్ళే విధంగా మనకి స్పేషియస్గా ఉంది. హౌస్ అంతా కూడా ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. మనకి సుమారుగా ten to fifteen years old building. Plan approval ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగు, రెండు బెడ్రూమ్స్, హాలు, కిచెను, డైనింగ్ ఉంటుంది. పైన ఫ్లోర్లో పెద్దగా హాలు, తర్వాత బెడ్రూమ్స్ అయితే ఉంటాయండి. సో రోడ్ ఫేసింగ్ బాల్కనీ కూడా వచ్చింది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు, చాలా నీట్గా ఉందండి బిల్డింగ్ అంతా కూడా. మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేయించుకుంటున్నారు. సో మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు కాబట్టి ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. మొత్తం రెండు వందల గజాలు ఉండే పడమర ఫేసింగ్ బిల్డింగు. కొలతల పరంగా కూడా మంచి కొలతలో ఉంటుంది. సో రేట్ ఏమీ ఫైనల్ కాదండి, రేట్ అయితే మీరు మాట్లాడుకోవచ్చు. మొత్తం మనకి ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారండి. బిల్లుముక్తంగా ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. సో మనకి ఏలూరు రోడ్ నుంచి నాలుగు ఇల్లు వస్తుంది అన్నమాట సుమారుగా. ఇక్కడ గజం స్థలం ఎనభై వేల రూపాయల పైన ఉందండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బస్ స్టాండ్ నుంచి ఏలూరు రోడ్డు వైపు వెళ్తున్నప్పుడు మాచవరం డౌన్ తర్వాత ఈ హౌస్ అయితే మనకు వస్తుందండి. మంచి ప్రైమ్ ఏరియా, క్లాస్గా మరియు డీసెంట్గా ఉండే ప్రైమ్ లొకేషను. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.